కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సాయి కిరణ్ గారు, వేదిక్ మ్యాథ్స్ గురు. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి నిన్న. అది కాకుండా 10th, inter, ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయటానికి చాలామంది స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. కానీ దీనికి ముందర చూస్తే ఏంటంటే మార్క్స్ తక్కువ వచ్చో లేకపోతే ఫెయిల్ అయిపోయో చాలా డిప్రెషన్లో ఉంటూ ఉంటారు పిల్లలు. ఇంకా కన్ఫ్యూజన్ మైండ్లో కూడా ఉంటారు. వాళ్ళు తీసుకున్న సబ్జెక్ట్స్ వాళ్ళకి నచ్చక, ఫర్దర్గా తీసుకోవాలనుకునే సబ్జెక్టులు బాగుంటాయో బాగుండవా తెలియక, ఇంకా పేరెంట్స్ ఒకటి చెప్తూ ఉంటారు, బయట ఫ్రెండ్స్ని ఒకటి చూస్తూ ఉంటారు, ప్రాపర్ గైడెన్స్ అనేది ఉండదు. సో కొంతమంది ఇంకొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్స్ వరకు కూడా వెళ్తూ ఉన్నారు. సో ఇలాంటప్పుడు పేరెంట్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సజెషన్స్ వాళ్ళు తీసుకోవాలి అండ్ దీన్ని ఎలా అరికట్టచ్చు అంటారు?
ఓకే, సూసైడ్ అంటే it's a permanent solution for a temporary problem. అంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఆ చిన్న ప్రాబ్లంకి పర్మనెంట్ సొల్యూషన్ సూసైడ్ అనమాట. అది మూర్ఖత్వం. అది ఎగ్జాంపుల్ మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. ఒక స్కార్పియన్ తేలుని ఒక పొటాషియం పౌడర్తో ఒక చిన్న సర్కిల్ తయారు చేయండి. తయారు చేసి ఆ సెంటర్లో తేలునేసేయండి. తేలునేసి ఆ పొటాషియం పౌడర్ని మంట పెట్టండి, మంటలు లేస్తాయి. ఓకే, మంటలు వేసినప్పుడు అది తేలు ఏం చేస్తుందంటే అది it will try to go out of that circle అనమాట. మంటలు వేస్తున్నాయి కదా, సో దానికి కాలుతుంది అది. అయితే పొటాషియం పౌడర్ మండేది కేవలం ఒక నిమిషంన్నర 2 నిమిషాలు మండుతుంది అంతే, అంతకంటే ఎక్కువ మండదు అది. ఆ తేలు ఏం చేస్తుంది, బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అది వెళ్ళని పక్షాన్ని ఏం చేస్తుందంటే అది దాని స్టింగ్తో తనే పొడుచుకొని చచ్చిపోతుంది. అంటే కాస్త పేషెంట్గా ఉంటే ఆ మంటలు అయిపోతే తేలు బయటకు వెళ్ళిపోవచ్చు. కానీ అదొక మూర్ఖమైన జీవి అనమాట అది, దానికి అంత ఇంటెలిజెన్స్ లేదు. అదేమనుకుంటుంది, మంటలు వేసా ఇంకా లైఫ్ లాంగ్ మంటలు వేస్తూనే ఉంటాయి, ఇంకా నేను బయటికి వెళ్ళానని చెప్పి దాని స్టింగ్తో తనే గుచ్చుకొని చచ్చిపోతుంది. సో ఈ పిల్లలు కూడా అంతే అనమాట. ఎవరైతే అలాంటి ఆలోచనలు వస్తాయో చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఇంకా ఇప్పుడు ఏంది మీ వయసు ఎంత మా అంటే 17, 16, 18 అంతే కదా మీ వయసు, 100 ఏళ్ళ వయసు ఉన్నది అవునా? ఇంకా చాలా చాలా చూడాలి మనం ఫ్యూచర్లో. ఈ ఒక్క చిన్న గాయానికే మీరు సూసైడ్ చేసుకోవాలి, లైఫ్ అయిపోయింది ఇంకా లైఫ్ లేదని అనుకోవడం చాలా తప్పు. Okay, failures are the stepping stones of success అంటారు. ప్రపంచంలో ఆల్ the great people ఎవరైతే గ్రేట్ గ్రేట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళే. ఫెయిల్ అయిన తర్వాతనే
ఇప్పుడు మీకు ఇది చెప్పే, సారీ టు ఇంటరప్ట్ you, ఇప్పుడు మీకు చెప్పే మ్యాథ్స్ గురు అని అంటున్నాం కదా, ఈయన కూడా తన చిన్నప్పుడు మొత్తం zero marks, I mean marks అనేది అసలు సరిగ్గా వచ్చేవి కాదంట. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మనకు తెలుస్తుంది. సో సార్ మీకు చెప్తున్నారంటే నీకేం తెలుసు అయ్యా నా బాధ అని అనుకోకండి, ఆయనకే తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో, కానీ మీకు చెప్తున్నారు. సార్ మీ గురించి కూడా కొంచెం చెప్పండి సార్ మా వ్యూయర్స్కి.
ఓకే, నేనైతే 10th fail అయ్యాను, నేను 10th క్లాస్లో ఫెయిల్ అయ్యాను నేను. అంటే అర్థం ఏంటంటే చెప్పొచ్చు ఏంటంటే అంతే, అప్పుడు 10th fail అయింది అంతేనా, ఇంకా లైఫ్ అయిపోయిందా? నేను కనుక ఆ రోజు సూసైడ్ చేసుకుంటా ఒకవేళ జస్ట్ ఇన్ కేస్ ఈ రోజు ఈ సక్సెస్ నేను సక్సెస్ సాధించేవాడినా అంటే అది ఒక చిన్న ప్రాబ్లం, అది ఒక చిన్న టెంపరీ ప్రాబ్లం. అది ఫేస్ చేయాలి.
అంటే ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు?
మ్యాథ్స్లో ఫెయిల్ అయింది నేను.
ఓ
అదే అందుకే the world respect me for that. అంటే మ్యాథమెటిక్స్లో ఫెయిల్ అయింది నేను ఈరోజు మ్యాథ్స్ గురు అన్న బిరుదు సాధించాను.
ఓకే, ఆల్జిబ్రా. అయితే ఆల్జిబ్రా సింపుల్గా ఎలా చేయొచ్చు అనేది వేదిక్ మ్యాథ్స్ ద్వారా కనుక్కుంది కూడా సరే. ఇంకా అర్థం చేసుకోండి, 10thలో ఫెయిల్ అయింది మ్యాథ్స్లోనే, సార్ ఆల్జిబ్రానే ఎంత సింప్లిఫై చేశారు అంటే డెఫినెట్గా మనకు మంచి రోజులు ఉన్నాయి అని అనుకోవాలి. చెప్పండి సార్ మీ గురించి.
ఎస్ మా, సి నేను స్కూల్ డేస్ నాకు మ్యాథ్స్ కలిగి రాలేదు, ఎందుకంటే మనకి స్కూల్ అయిపోయి మ్యాథమెటిక్స్ చాలా కాంప్లికేట్గా ఉంటుంది. స్కూల్ అండ్ కాలేజ్ చెప్పిన మ్యాథ్స్ చాలా కాంప్లికేట్. అది దాని అప్లికేషన్ మనం ఎక్కడ ఉండదు, మనకి నేర్పిస్తారు కరెక్టే, అది ఎక్కడ అప్లై చేయాలి, దాని యూజ్ ఏంటి ఎక్కడ చెప్పరు మనకి. సో నేను వేదిక్ మ్యాథ్స్ వాడుకొని మొత్తం ఆల్జీబ్రాని చాలా సునాయాసంగా ఎలా చేయాలో చూపించేశాను అనమాట. అంటే I'm the first person to do this. ఇప్పటిదాకా ఇలాంటి రీసెర్చ్ ఎవరు చేయలేదు బయట ప్రపంచంలో, అది నేను చేసి చూపించాను అనమాట. అంటే మనకు కనుక ఆ ధైర్యం ఉండి, అంటే ఫెయిల్ అయ్యని చెప్పి మీరు బాధపడి మీలో మీరే కుమిలిపోయి మిమ్మల్ని మీరే ఫినిష్ చేసుకుంటే ఇలాంటి స్థాయికి వచ్చే ఛాన్స్ ఉంటుందా? ఉండదు. అందుకని జస్ట్ బేర్ చేయండి, that's all. ప్రతి వ్యక్తికి పెయిన్ వస్తుంది at any point of time. ప్రతి వ్యక్తికి ఏదో ఒక కష్టము, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కంపల్సరీ వస్తుంది. అలాంటి టైంలో జస్ట్ బేర్ the pain, నొప్పిని తీసుకోండి. ఓకే, ఆ నొప్పిని బేర్ చేయండి. ఆ తర్వాత లైన్ క్లియర్ అయిపోతుంది, లైఫ్ క్లియర్ అయిపోతుంది. You don't worry about it. వర్షం పడుతుంది జనరల్గా, ఇప్పుడు వర్షం పడితే లైఫ్ లాంగ్ పడుతున్నాడు వర్షం, అది మా అంటే ఒక అరగంట గంట పడుతుంది, దాని తర్వాత వర్షం ఆగాల్సిందే కదా, రైట్? వర్షాకాలం త్రూ అవుట్ ఉంటుంది ఇయర్, అది మా అంటే 2 years, 2 months 3 months ఉంటుంది అంతే కదా. దాని మళ్ళీ ఆఫ్టర్ 3 months వర్షాకాలం పోతుందా? So you have to just wait అనమాట. ప్రకృతిలో ఏది కూడా పర్మనెంట్ ఉండదు, అది కష్టమైన సుఖమైన పర్మనెంట్ ఉండదు. ఓకే, దానికి ఒక టైం ఉంటే ఆ టైంకి వచ్చి వెళ్ళిపోతుంది. సో మనం దాన్ని బేర్ చేయాలి అంతే. అంతేగాని మనము ఇంకా లైఫ్ అయిపోయింది ఇంకా ముందుకెళ్ళని చెప్పి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ ఎప్పుడు తీసుకోవద్దు. మీకు అలా ఏమైనా అనిపిస్తే మీ పెద్దవాళ్ళని కానీ మా లాంటి సైకాలజిస్ట్ కానీ కన్సల్ట్ చేస్తే will counsel you.
Sir ఇప్పుడు నిజంగా కౌన్సిలింగ్కి రావాలి అని అంటే కనుక చాలా మందికి అవగాహన ఉండదు, భయపడుతూ ఉంటారు. అంటే పిచ్చి వాళ్ళు వెళ్తారు, లేకపోతే కంప్లీట్గా డిప్రెస్డ్గా ఉన్న వాళ్ళు వెళ్తారు, మన కాన్షియస్లో లేని వాళ్ళు వెళ్తారు అన్న ఒక చిన్న ఆలోచనలో ఉంటారు. మీరేమంటారు సార్ దానికి? ఎలాంటి వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు career guidance కోసం కానీ, సైకలాజికల్ డిజార్డర్స్ గురించి కానీ ఎలా రావచ్చు, ఎలాంటి వాళ్ళు రావచ్చు అని అంటారు?
ఒకప్పుడు ఇలా ఉండదమ్మా, సైకాట్రిస్ట్ దగ్గర పోవడం అంటే, సైకాలజీ దగ్గర పోవడం అంటే ఈ వ్యక్తికి పిచ్చి అనుకునేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో అంటే ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో అది కామన్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సిలబస్ చాలా వ్యాస్ట్ అయిపోయింది స్కూల్లో పిల్లలకి. వాళ్ళ అబిలిటీకి మించిన సిలబస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆబ్వియస్గా ప్రతి స్టూడెంట్ లైక్ సైకలాజికల్ డిప్రెషన్లో ఉంటున్నారు వాళ్ళు. సో కంపల్సరీగా ఎవరికైతే అలాంటి డిప్రెషన్ ఉందో, so they need to take a counselling from the psychologist.
అదేం తప్పు కాదు కదా?
తప్పేం కాదు, అసలు తప్పే కాదు. ఎవ్రీబడి, ప్రతి వ్యక్తికి ఏదో ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. సో కంపల్సరీగా మీరు అంటే if you can't bear it, కంపల్సరీగా ఒక సైకాలజిస్ట్ కలిస్తే వాళ్ళు తప్పకుండా మీకు మీ యొక్క ప్రాబ్లం కనుక్కొని they'll try to counsel you. కౌన్సిలింగ్స్తోనే ఎలాంటి సైకాలజికల్ ప్రాబ్లం అయినా మనం సెట్ చేసుకోవచ్చు. మనం కౌన్సిలింగ్ చేయకుండా ఏం చేయకుండా అట్లనే కూర్చుంటే ఏమైతే చెప్పండి, అది ఇంకా పెరిగిపోతుంది.
అవును.
సో కౌన్సిలింగ్ అనేది ఏంటంటే to give a remedy to that problem. So మన ప్రాబ్లం ఏదైతే ఉంటుందో, మన మైండ్లో ఉన్న ప్రాబ్లం, దాన్ని మందులు మన మైండ్లో ఉంటుంది. సో దాన్ని ట్రిగర్ చేసేది కౌన్సిలింగ్ అనమాట. సో ఆ ఒక గాయాన్ని మాన్పేది మన శరీరమే కాబట్టి మన మానసిక బాధను కూడా మాన్పేది మన మైండే. సో కౌన్సిలింగ్ వల్ల ఏమవుతుందంటే మన మైండ్లో ఆ పర్టికులర్ కెమికల్స్ విడుదలై ఆ అగ్రివేట్ అయిన ప్రాబ్లమ్ని న్యూట్రలైజ్ చేస్తుంది అనమాట. ఈ విధంగా ఒక పర్సన్ తన సైకలాజికల్ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చే ఛాన్స్ చాలా ఉంది.
రైట్. ఎలా అయితే మన బాడీకి ఏదైనా దెబ్బలు తాకితే వెళ్తామో, జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తామో, మైండ్కి కొంచెం రెస్ట్ కావాలి, మైండ్కి కూడా ట్రీట్మెంట్ కావాలి. కాబట్టి మీలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే డెఫినెట్గా దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటారు.
తప్పకుండా చేస్తుంది.
Right sir, thank you so much sir.
Thank you so much.